కార్యకర్తలని అండగా నిలబడుతున్నారు కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని ఇవాళ నేను నిర్ణయించుకున్నాను కార్యకర్తలని అండగా నిలబడుతున్నారు కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని నేను నిర్ణయించుకున్నాను నాకు అండగా నిలబడుతున్నారు కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇవాళ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి అత్యధిక మెజార్టీగా గెలిచి నేనేటో నిరూపించుకోవాలని ఇవాళ నిర్ణయించుకున్నాను